హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి నేను మాకు దగ్గరలో ఈ శ్రావణ మాసంలో బాగా జరిగే టెంపుల్ ఏదైనా ఉందంటే gandi అనమాట. gandi క్షేత్రము, gandi ఆంజనేయ స్వామి అనమాట, హనుమాన్ అనమాట. ఇక్కడ మాకు ఇక్కడ కొంచెం చాలా దగ్గర అనమాట. వెంపల్లి సైడ్ వాళ్ళకు, కడప సైడ్ వాళ్ళకు, ప్రొద్దుటూరు ఇలా మాకు లోకల్ కడప సైడ్ వాళ్ళకి ఎవరికైనా ఇక్కడ ఈ టెంపుల్ ఫేమస్ అనమాట. ఎక్కడెక్కడోళ్ళు టెంపుల్కి అయితే ఖచ్చితంగా వస్తారనమాట. ఇది శనివారం లాగా అనమాట. ఇప్పటికి 4 డేస్ అవుతుంది. ఈరోజు పెడదాం ఈరోజు పెడదామని పోస్ట్ పోన్ చేస్తానే ఉన్నాను అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు రాఖీ పౌర్ణమి కూడా కదా, అలాగే అన్నకు రాఖీ కడదామనేసి అక్క కూడా, అక్క నేను ఇద్దరం కలిసేసి ఇలా gandi కి అన్న వస్తా అనింటే వచ్చేసినాం అనమాట. నేను హేమ, సుమన, మా బావ బండి వచ్చినాము. మా అక్క వెనక బస్సుకి అయితే వచ్చిందనమాట. వచ్చి ఇంకా మామూలుగా బస్సులో అయితే అక్కడ సర్కిల్ దగ్గర ఆపేస్తారనమాట. అక్కడ నుంచి ఇక్కడ లోపలికి 2 వీలర్స్ మాత్రం లోపలికి పంపిస్తారనమాట. ఇంకా మిగతావి అన్నీ ఆపేస్తారు, అక్కడ నుంచి నడుచుకుంటూ రావాలన్నమాట. మేము 2 వీలర్లో వచ్చింది బైక్లో తొందరగా వచ్చేసి ఇక్కడ నిలబడుకున్నాం అనమాట. మా అక్క కోసం వెయిటింగ్ అనమాట. మా అక్క వాళ్ళ ఇంటి పక్కన ఉండే వాళ్ళ ఫ్యామిలీ అందరూ వస్తున్నారనమాట నడుచుకుంటా. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. చాలా నిష్ట, హనుమాన్ చాలా మహిమగల దేవుడు అనమాట. మనం ఏమన్నా అనుకునే నిజంగా బాగా జరుగుతాయి అన్నమాట. టెంపుల్కి చాలామంది ఎక్కడెక్కడోళ్ళు అంటే ఈరోజు నైటు స్టే చేస్తారనమాట ఇక్కడే. అంటే ఈరోజు నైట్ కాదు, శుక్రవారం నైట్ స్టే చేస్తారు. శనివారం దర్శనం చేసుకుని వెళ్ళిపోతారనమాట. ఈ శ్రావణమాసం 5 వారాలు వచ్చింది కదా, ప్రతి శనివారము అసలు ఆ రోజు కీలో వెళ్ళాలంటే అసలు కుదరదనమాట, అంత రష్ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసింది మా అక్క, అందరు వచ్చేసినారనమాట. ఇక్కడ నిలబడుకున్నాం అనమాట, అంటే రూమ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి వేరే ఆంటీ ఇంత రష్లో కూడా గద్దె చెప్పించుకుంటుంది కూర్చొని. నిజంగా ఎవరి లోకం వాళ్ళది కదా, తిరునాళ్ళలో ఒక్కొక్కరు ఒక్కొక్క లోకంలో ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా రూమ్ మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళని చెప్పినా కదా, ఆ అంకుల్ వాళ్ళకి ఎవరో పోలీస్ ఆయన ఇక్కడ తెలిసిన ఆయన ఒక అతను ఉన్నాడు అనేసి ఆయనను అడిగి రూమ్ కీస్ తీసుకురావడం కోసం ఇక్కడ ఉన్నామన్నమాట. ఆయన రూమ్ కీస్ తీసుకొస్తా అంటే వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి బయట చిన్న చిన్న హనుమాన్లు ఎంత బాగా ఉన్నారో. ఇక్కడ ఫోటోలు తీసుకునే వాళ్ళు, టెంకాయలు కొట్టేవాళ్ళు, టెంపుల్ బయట అనమాట ఇదంతా. పక్కన రూములు అనమాట ఇవి. అతను వచ్చేసి రూమ్ ఇచ్చినారనమాట. అంటే మా అక్క ఆ డ్రెస్ చూసినారా, వాలంటీర్స్ అంటే సేవ చేసే వాళ్ళు ఆ డ్రెస్ వాళ్ళకి ఇస్తారనమాట, డ్రెస్ కోడ్ అనమాట అది. ఇంకా మా అక్క కూడా ఆ డ్రెస్సులు వచ్చేసింది అనమాట. ఒకవేళ దర్శనం లేట్ అయితే ముందు వెళ్ళిపోవచ్చులే అనేసి ఆ శారీనే కట్టుకొని మొన్న మా అక్క పోయిన వారము సేవకు వచ్చినది అనమాట. అంటే అక్కడ జనాలను ముందుకు పంపించడము, అన్నదానం కాడ పులిహోర కలపడము, లడ్డు చేయడము, ఇలాంటి అన్నిట్లో కొందరు ఉంటారు కదా ఇలా డ్రెస్ వేసుకొని వాలంటీర్స్ అని సేవ చేసేవాళ్ళు, వాళ్ళు సేవ చేసుకుని వస్తారనమాట. అలా మా అక్క పోయిన వారం వచ్చేసి 2 డేస్ ఇక్కడ సేవ చేసింది అనమాట గంటలో. అదే శారీ కట్టుకొని వచ్చిందనమాట. రూమ్ అయితే ఇచ్చినారు, పైన రూమ్లో అయితే ఉన్నామన్నమాట. పైనుండి చూస్తే చూడండి కొండ ఎంత బాగా కనపడుతుందో. కొండకు చుట్టూ నామాలు అవన్నీ అలా అంత కొండ మీద ఎలా పెట్టినారో అర్థమే కాలేదు కదా. కొండకు నామాలు చూడండి, ఇట్లా హనుమాన్ మాదిరి నామాలు అయితే తీసినారు. అంతా రూమ్లో నుంచి ఇది వ్యూ అనమాట, ఎంత బాగుందో చూడండి. చుట్టూ కొండే అండి ఇక్కడ. ఇది ఈ రూటు మాకు నేను అప్పుడప్పుడు కీ చూడండి ఎంత దూరం నుండి కీ ఉందో. మేము రూమ్లోకి వెళ్ళేసి, ఈ ఫ్యామిలీనే అనమాట అందరం మేము రూమ్లోకి వెళ్ళేసి ఏమన్నా బ్యాగ్స్ అవన్నీ ఉంటే చెప్పులు అవన్నీ అక్కడే వదిలేసి మళ్ళీ రూమ్ కీస్ వేసేసుకొని దర్శనానికి వచ్చినామన్నమాట. ఆ పోలీస్ అంకులు తెలిసిన అంటే పోలీస్ అన్న తెలుసు అన్న కదా, ఆ అన్న వచ్చేసి VIP దర్శనం ద్వారా ఒక 10 మినిట్స్లో దర్శనం అయిపోయింది అనమాట. మామూలుగా మూడో వారము లాస్ట్ వారం అసలు గ్యాప్ సందు ఉండదన్నమాట జనాలకు. దర్శనం చేసుకోవాలంటే సాయంత్రం పట్టిదండి. నేను ఇంకా పిల్లోళ్ళు లేదందానా ఇంకా ఎలాగోలా ఇంకా దర్శనం ఈరోజు అయితే నాకు చాలా మంచిది అనిపించింది అనమాట. ఇట్లా రావడం, తొందరగా దర్శనం అయిపోవడం, అన్నీ చూడడం. నిజంగా మా అక్క యాడికైనా రమ్మంటది కానీ నేనే కాలు వీక్కొని వెళ్ళలేదన్నమాట. అంటే ఎక్కడికి నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇంట్లో మిషన్ కుట్టుకున్నామా, తోటలో పని చేసుకున్నామా, ఇలా ఇలా వెళ్ళిపోతాను అనమాట. మొత్తానికైతే దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. బయటకు వచ్చేసినాము. ఇలా ఆకు తమలపాకు దండని ఆంజనేయునికి ఎక్కువ కట్టిస్తారనమాట. తమలపాకు పూజ అని చేస్తారనమాట. ఇలా ఆకులతో ఎక్కువ చెండుమల్ల పూలు ఆడాడేసి తమలపాకు దండ అయితే ఇంకా హనుమాన్కి వేసింటారు కదా, నేనైతే ఒక ఇంటికి కట్టుకుందాం అనేసి ఒక దండ అయితే ఇప్పించుకున్నాను అనమాట. ఇక్కడ లోపల దర్శనం చేసుకొని ఇలా కీలో వచ్చే భక్తులకు వచ్చేసి అక్కడ ప్రసాదం అంటే పెద్ద అండాకు చేశారనమాట. ఆ ప్రసాదం అంతా చిన్న చిన్న గిన్నెలో ఇక్కడ వచ్చేసి అక్క కొద్దిసేపు అక్కడ ప్రసాదం పెట్టేస్తుంది అనమాట. అంటే అక్కడ ప్రసాదం దగ్గర వేరే వాళ్ళని ఎవరిని వంగనీరండి. అంటే ప్రసాదం పెట్టే కాడ ఇలాంటి దక్కల బయట వాళ్ళని ఎవరిని వంగనీరు అనమాట. ఓన్లీ సేవ చేసే వాళ్ళు మాత్రమే అంటారు అనమాట. నేనేం చేశా అంటే ఇక్కడ నేను కూడా కొద్దిసేపు పెట్టేద్దాంలే అంటే నాకు కూడా ఇలా ఏదన్నా సేవ చేయడం ఇంట్రెస్ట్ అనమాట. మా అక్క నాకు కూడా పెట్టించేది అనమాట సేవ చేయడానికి. కానీ నాకు పిల్లలు ఉన్నారు కదా, 2 డేస్ వదిలేసి పిల్లలను, అది సడన్గా ఎప్పుడు మనం ముందు పెట్టుకుంటాము, సడన్గా మనకు వస్తుంది అనమాట వెళ్ళిపోవాలనేసి. నా నైట్ ఉండాలి, పిల్లల్ని అప్పుడప్పుడు వదిలేసి వెళ్ళలేను కదా అనేసి నేను పెట్టుకోలేదనమాట. ఇంకా అక్క పెడతా అంటే నేను మా అక్కనే అన్న అక్కడ పెట్టేది, నేను కూడా కొద్దిసేపు పెడతానంటే పెట్టుమన్నారనమాట. అంటే చిన్న చిన్న ఇవి విస్తరాకులు మాదిరి చిన్న కప్పులు ఉంటాయి కదా, విస్తరలతో చేసినట్టు చిన్నవి గిన్నెలాగా, వాటిలో ప్రసాదం అలా మనం గెరిటె తీసేసుకొని పెడతా అంటే ఇంకొక వాళ్ళు అంటే వాలంటీర్స్ ఇంకో కొందరు వాళ్ళకి ఆ పక్క అలా ఉంది అనమాట వెళ్ళిపోయేదానికి దారి. ఇంకా అక్కడ అందరికీ చిన్న చిన్న కప్పులు అయ్యండి చూడండి. ఆ కప్పులలో పెట్టిస్తా అంటే వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క కప్పు ఇస్తున్నారు అనమాట. అలా ఒక అర్ధ గంట ముక్కాలు గంట సేపు పెట్టించినామన్నమాట. అక్క, నేను, సుమ ఇలా అందరం పెట్టించేసినామన్నమాట. ఆ పక్క దర్శనం అయిపోయి పోయే వాళ్ళకు ప్రసాదం అనమాట. పెద్ద అండా నిండా చేసి పెట్టినారనమాట. ఇక్కడ కొంచెం నేను ఒక గంట ఇప్పించుకొని, నాకు కూడా అలా ఏదన్నా చేయడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. అలా ఒక అర్ధ గంట ముక్కాలు గంట సేపు పెట్టించేసి ఇంకా బయటకు వచ్చేసినాం అనమాట. వచ్చేసినాము. మా అక్క చూడండి, ఇదే అనమాట శారీ. ఈ శారీ దీనిపైకి నసింగ్ కలర్ జాకెట్ అనమాట. వాళ్ళు చెప్తారు, అవి మనం కొనుక్కొని స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నమాట. జాకెట్ లంగాన్ని తీసేసుకొని దర్శనం చూడండి, మాది దర్శనం అయిపోయింది కదా. కీ చూడండి ఎంత దూరం నుండి ఉందో. తర్వాత దర్శనం అంతా అయిపోయినాక కొద్దిసేపు ఇక్కడికి వచ్చినామన్నమాట. గాజులు ఏమన్నా పిల్లోళ్ళు ఉన్నారు కదా, ఇంక అందరూ తీసుకుంటారులే అనేసి మా అక్క వచ్చేసి ఇవి తాబేలు, ఇంకోటి వచ్చేసి గోమాత అంటే ఆవుకు పాలు దాపెచ్చేది, అది మంచిది దేవుని గుట్లో ఉంటే అనేసి మా అక్క నువ్వు తీసుకోవద్దులేమే నేను తీపిచ్చాను 150 150 అనమాట. 250 250 అని చెప్పినాడు. మేము 300కి అడిగింటే 350 అన్నాడు అనమాట. ఇంకా ఇలా బేరాలు ఆడడంలో ముందుంటామన్నమాట. ఇలా 150 150 చేసేసి అలా రెండు మా అక్క తీపిచ్చింది అనమాట నాకు. అంటే ఇంట్లో ఆవు పిల్లకు పాలు తాపేది, ఇంకోటి తాబేలు అనమాట. అవి నీళ్ళు పోసి దానిలో పువ్వులు అందుకు పెడితే మంచిది అనేసి ఇంట్లో ఉంచే ఏదో చెప్తారు కదా, తాబేలు ఇంట్లో ఉంచి చాలా మంచిది ధనానికి అనేసి, అందుకోసం మా అక్క నాకు రెండు అయితే తీపిచ్చేసింది అనమాట. తీసుకున్నాం పిల్లలకు చిన్న చిన్న గాజులు ఏమన్నా పిల్లలకు దండలు అలాంటివి తీసుకున్నాం అనమాట. ఇంకొకటి ఇంకా దర్శనం అయిపోయింది కదా, ఎదురుగా చూడండి అక్కడ వచ్చేసి కాంప్లెక్స్లో తాళాల భజన అయితే చేస్తున్నారనమాట. అక్కడ మా బావ కూడా ఉన్నాడు, అందుకోసం మేము అక్కడ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి మా బావ ముందు పక్క అది బ్లాక్ మెరూన్ రెడ్ వేసుకున్నాడు కదా షర్టు, ఎదురుగా ఇట్లా ఎదురుగా మైకు పెట్టుకొని పాడతా మా బావే అనమాట. మా బావకు చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటివన్నీ, భజన అని, తాళాల భజన అని, చెక్క భజన అని, ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలని చాలా ఇష్టం అనమాట. ఒక 2 రోజులు వీళ్ళు ఎర్రగుంట్ల బ్యాచ్ అనమాట. మా బావ కూడా ఎర్రగుంట్లోనే కదా ఉండేది. కొన్ని రోజులు అక్కడ ఆ బ్యాచ్లో కొన్ని రోజులు భజనకు పోయినా అంట, అందుకోసం ఈడ పాల్గొన్నాడు అనమాట కొద్దిసేపు. నిజమండి వాళ్ళ గొంతులో ఏముంది ఏమో అసలు, ఆంజనేయుడు ప్రసన్నమయ్యేలాగా చేసినారనమాట. హనుమాన్ ఇది రఘుకుల రామ అని ఉంది కదా, నేను ఇక్కడ క్లైమ్ యాడ్ వస్తుందని డైరెక్ట్ పాట అయితే పెట్టలే అనమాట. షార్ట్స్లో అయితే డైరెక్ట్ పెట్టేసాను అనమాట. రఘుకుల తిలక రారా అనే పాటకైతే అసలు ఆ తాళాల భజన చంపేసినారనమాట, చంపి చింపేసినారనమాట. మామూలుగా వెళ్ళేది. అక్కడ నుండి ఇలా రూమ్కి వచ్చేసినాం అనమాట. రూమ్కి వచ్చిన తర్వాత ఆంటీ అని చెప్పినాను కదా, ఆంటీ వాళ్ళ కొడుకు వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు అనమాట కూర్చొని రాఖీ కడుతున్నారు అనమాట. వీడు చూడండి అంత మా రెడ్డి గాని కన్నా 3 మంత్స్ పెద్దోడు అనమాట. అంత కోతి చేష్టలు అంతా రెడ్డిగాడే గుర్తొచ్చాడు అనమాట వీడిని చూస్తే. ఇద్దరు అక్కగారు ఇద్దరు రాఖీలు కడుతున్నారు అనమాట. నిజంగా ఇట్లా తమ్ముడు ఉన్నప్పుడు రాఖీలు కడితే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. మా పిల్లలకైతే రాఖీ సుమా హేమ కట్టలేదనమాట, ఎందుకంటే వాళ్ళు రాలేదనమాట. ఇంకా పిల్లలు ఊరికాడ ఉన్నారు కదా. ఇలా క్యూట్గా ఇద్దరు రాఖీలు కట్టేసి డబ్బులు అయితే ఇప్పించేసుకున్నారనమాట వాడు వాడిని అడిగి. ఇంకా అక్కడైతే అంత అయిపోయిందనమాట. మా అన్న రాలేదనమాట, కుదరలేదని రాలేదు. ఇంకా మేమే డైరెక్ట్ ఇంకా మా బావ పిల్లల్ని పిలుచుకొని ఇంటికి వెళ్ళిపోయినాడు అనమాట. నేను మా అక్క ఆటోలో వెళ్ళిపోతున్నాం వెంపల్లికి పోయి, వెంపల్లి నుండి పెళ్లిమరికి వచ్చి, పెళ్లిమర్రి నుండి మా అమ్మ వాళ్ళ ఊరికి పోవాలన్నమాట. ఇవన్నీ ఎలా సాధ్యం అంటే పిల్లోళ్ళు లేదానా తొందర తొందరగా అన్నీ చూసుకున్నాం అనమాట. పిల్లోళ్ళు ఉంటే ఇవన్నీ కాదనమాట. ఇది మా ఊరు బస్సు అయితే ఎక్కినాం. మా ఊరైతే చుట్టూ కొండల మధ్యలో మా ఊరు ఉంటుందండి. ఇక్కడైతే అప్పుడు మేము చదువుకునేటప్పుడు అయితే జింకలు బస్సుకు అడ్డంగా పోయేవన్నమాట. నైట్ టైం అయితే బైకులు అడ్డం వచ్చినాయంటే బైకులు కూడా కొన్ని జింకలకు తగిలి యాక్సిడెంట్లు కూడా అయిన క్షణాలు ఉన్నాయన్నమాట. ఇంటికి వస్తానే మా చిన్నోడైతే మా అమ్మ వస్తుంది మా అమ్మ వస్తుందని పాయింట్ వేసుకొని రెడీ అయి ఉన్నాడు అనమాట. నాకు బాగా అనిపించింది. జస్ట్ ఆ బస్కే పోయినాము, అది పైకి వెళ్ళేసి కొన్ని ఊర్లు తిరిగేసి మళ్ళీ మా ఊరు మీద నుండి కడపకు వెళ్తుంది అనమాట. పోయినాము, ఒక్క నిమిషం బ్యాగ్ ఆడబెట్టినాము, మా అన్నకు రాఖీ కట్టినాము అనమాట. అందరికీ హ్యాపీ rakshabandhan అండి. రక్ష ప్రతి ఒక్కరూ అన్నకు తోడబుట్టినవానికి డబ్బుతో కాకుండా మనస్ఫూర్తిగా వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుంటే మనం బాగుంటామని మనస్ఫూర్తిగా రాఖీ అయితే కట్టండి ఫ్రెండ్స్. అంటే ఆ సంవత్సరం అంతా అన్నకు మంచిగా ఉండాలనేసి మనం రాఖీ కడతామన్నమాట. తోడబుట్టిన వాళ్ళకు మనము డబ్బులు కానీ ఇలాంటివి గొప్పలకు హెచ్చులకు అయితే పోకూడదు అనమాట, ఆశించకూడదు. వాళ్ళ దగ్గర ఉందంటే మనకు పెట్టకుండా ఏం పోరు, మనకి అంతో ఎంతో సాయం చేస్తారనమాట. వాళ్ళు బాగుండాలి కదా, మనమే ఎల్లకాలం ఆశించుకుంటే పుట్టింటిని వాళ్ళు కూడా కొంచెం బాగుపడాలి కదా, వాళ్ళు సంపాదించుకోవాలి కదా. ఇంకా ఇలా మనస్ఫూర్తిగా అయితే మా అన్నకు మేమిద్దరం రాఖీ కట్టేసి, మా అమ్మ మేము పోయేసరికి పులగమన్నము శనక్కాయల పచ్చడి చేసిందనమాట, రసం చేసింది మా అమ్మ ఇంటి దగ్గర. మా వదిన వాళ్ళ అన్న వాళ్ళకు రాఖీలు కట్టని వెళ్ళిపోయిందనమాట. చరిత్తు నందినికి రాఖీ కట్టాలని ఇద్దరు మా వదిన చరిత్ వెళ్ళిపోయినారంట. మా అన్న ఒక్కడే అంటే మేము వచ్చినాము, జస్ట్ మేము అన్నం తిన్నాము. మా పిల్లోని మనస్ఫూర్తిగా చూసుకోలేదనమాట. అంతే బస్ ఎక్కిచ్చేసి మా ఊరికి వచ్చేసినాం అనమాట. ఇంటికి వస్తానే దండ ఉంది కదా, దండ తీసుకునే కదా తమలపాకుల దండ ఇలా గుమ్మానికి అయితే కట్టేసాను అనమాట. Bye friends.